Joy ho kisson. రైతులు ఆనందంగా ఉండాలి, రైతులు సంతోషంగా ఉండాలి. రైతులే కాకుండా, అంటే వ్యవసాయం చేసే వాళ్ళు కాకుండా వ్యవసాయ అనుబంధంగా ఎవరైతే పనిచేస్తున్నారో, అంటే అటు పాడి పశువుల పెంపకం కానీ, చేపల పెంపకం కానీ, గొర్రెలు మేకల పెంపకం కానీ, కోళ్ల పెంపకం కానీ, ఇలాంటివన్నీ ఏవి చేసే వాళ్ళైనా కూడా వారందరూ క్షేమంగా ఉండాలని మా Joy ho kisson కోరుకుంటోంది. అయితే ఈరోజు వనపర్తి జిల్లా బుద్ధారం గ్రామంలో రెండు పాడి పశువులతో చిన్న మినీ పాడి పరిశ్రమను ఎలా కొనసాగిస్తూ తాను లబ్ధిని ఎలా పొందుతున్నాడన్న విషయము ఆ లబ్ధి పొందుతున్న నరేందర్ గౌడ్ అనే పాడి రైతును అడిగి మనం వివరాలు తెలుసుకుందాం. నరేందర్, వ్యవసాయం దండగా, ఈ పాడి పరిశ్రమ దండగా, ఇందులో ఏం లాభాలు లేవు, బ్రతుకు తెరువుకి ఇవన్నీ కష్టం అని అందరూ అంటుంటారు. మరి నువ్వు చూస్తే యువకుడవు, ఈరోజు నువ్వు ఈ పాడి పరిశ్రమను అంటే మినీ పాడి పరిశ్రమ పెట్టుకొని రెండు పశువుల ద్వారా కొనసాగిస్తున్నావు కదా, దీనివల్ల అంటే నువ్వు ఎలా అంటే ఈ ఈ పశువుల ద్వారా నీకు పాడిని తీసుకోవడం వల్ల లాభాలు వస్తున్నాయా, నష్టం వస్తుందా అనే విషయాన్ని ముందుగా ఒకసారి చెప్పండి.
హర్యానా బ్రీడ్ అనేది నేను హర్యానా వెళ్ళి స్పెషల్గా నేను ఒక రెండు స్టార్టింగ్ కాబట్టి ఒక రెండు తీసేసుకున్నాను. హర్యానా బ్రీడే తీసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మిల్కింగ్ కెపాసిటీ బాగుంటుంది, పాలు ఎక్కువ రోజులు ఇచ్చేంత, ఎక్కువ రోజులు కూడా ఇస్తుంటాయి పాలు ఇవి కూడా. వ్యవసాయంతో పాటు నేను అడిషనల్గా మార్నింగ్ ఈవినింగ్ జస్ట్ 2-2 అవర్స్ కోసం అని చెప్పేసి దాని మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే తెచ్చుకోవాలి. ఈ యొక్క పూటకు వచ్చేసి 6-6 లీటర్ల కెపాసిటీ ఉన్న బర్రెలు ఇవి. రెండు కలిసి నాకు 24 లీటర్స్ ఇస్తుంటుంది. మినిమం ఒక లీటర్ వచ్చేసి 16 నుంచి 80,000, 60 నుంచి 80 రూపీస్ దాకా పడుతుంటుంది. బయట అయితేనే 80 రూపాయలు ఉంటుంది. మామూలుగా బయట మనము కేంద్రానికి దానికి ఏంటంటే 60 నుంచి 70, 75 రూపాయలు పడుతుంటుంది. దాని దానాల ఖర్చులు వచ్చేసి రెండింటి కలిసి దాదాపు ఒక 6,000 దాకా ఖర్చు అవుతుంది నెలకి. డైలీ ఒక యావరేజ్గా ఒక 24 లీటర్స్ అంటే 20 లీటర్స్ చేసుకున్నా కూడా 1400 వస్తుందండి ఒక రోజుకి వచ్చేసి. నెలకు 42,000 దాకా వస్తుంది. అందులో ఒక 10,000 మొత్తం అంటే మన ఇండివిజువల్గా మనం ఓన్గా కష్టపడుతున్నాం, ఎలాంటి జీతగాడు లేదు కాబట్టి 10,000 తీసేసుకున్నా మనకు 32 నుంచి 35,000 మధ్యలో మనకి ఇన్కమ్ అయితే బాగుంటుంది. ఎవరైతే కష్టపడి దాని మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే తెచ్చుకోవాలి. ఏదో ఒక 6 మంత్ కోసం పెట్టుకుంటాం, 1 ఇయర్ కోసం పెట్టుకుంటాను వాళ్ళ ముందు ఈ ఫీల్డ్లోకి రాకూడదు. పార్ట్ టైం వ్యవసాయంతో పాటు అడిషనల్ ఇన్కమ్ కోసం ఖచ్చితంగా చేసుకుంటాను అనుకున్న వాళ్ళైతే ఈ ఫీల్డ్లోకి రావచ్చు.
నరేందర్, ఈ షెడ్ వేసావు అంటే ఇక్కడ నువ్వు నీళ్ళతో వాటిని షెడ్లో అక్కడే వాటిని కడిగినా కూడా ఒక చుక్క నీళ్లు నిలబడకుండా అన్ని సరన వెళ్ళిపోయేటట్లుగా ఏర్పాటు చేసినావు. అది మరి ఆ నీళ్ళు ఎటు వెళ్తాయి? దాన్ని ఏ రకంగా ఆ నీటిని నువ్వు ఉపయోగిస్తావు?
ఈ బర్రెలు క్లీన్ చేసిన వాటర్ మొత్తము మనం ఏటవాలుగా మనం ఫస్ట్ చేసుకున్నప్పుడు ఏటవాలుగా ఏర్పాటు చేసుకోవాలి. దాంతోపాటు దానికి ఒక పైపు, ఒక 3 ఇంచుల పైపు ఏర్పాటు చేసుకొని ఒక ముందర ఒక గుంతలాగా సెట్ చేసుకుంటే ఆ వాటర్ అనేది లోపలికి వెళ్ళిపోతుంటుంది. వాటర్ మాత్రం ఎక్కడ స్టోరేజ్ కాకుండా ఉంటుంది. దాంతోపాటు ఈ వాటర్ మొత్తం డ్రై కావడానికి అడిషనల్గా మనం ఒక ఫ్యాన్ కూడా ఫిట్ చేసుకోవడం జరిగింది. అది రెండు రకాలుగా యూజ్ అవుతుంది. అటు దోమలకు, ఈగలకు ఈవినింగ్ టైం కానీ మార్నింగ్ టైం కానీ రెండు రకాలు యూజ్ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే మన అది ఫ్యాన్ వేసిన క్లీన్ చేసిన ఎమ్మడే మనకు అది డ్రై అయిపోతుంది. బర్రెలకు కూడా ఏమంటే ఎలాంటి డిసీజ్ రాకుండా, పొదుగువాపు రాకుండా కూడా కొద్దిగా బాగుంటుంది అనమాట. అది
నరేందర్, ఈ షెడ్ వేసావు అంటే ఇక్కడ నువ్వు నీళ్ళతో వాటిని షెడ్లో అక్కడే వాటిని కడిగినా కూడా ఒక చుక్క నీళ్లు నిలబడకుండా అన్ని సరన వెళ్ళిపోయేటట్లుగా ఏర్పాటు చేసినావు. అది మరి ఆ నీళ్ళు ఎటు వెళ్తాయి? దాన్ని ఏ రకంగా ఆ నీటిని నువ్వు ఉపయోగిస్తావు?
ఈ బర్రెలు క్లీన్ చేసిన వాటర్ మొత్తము మనం ఏటవాలుగా మనం ఫస్ట్ చేసుకున్నప్పుడు ఏటవాలుగా ఏర్పాటు చేసుకోవాలి. దాంతోపాటు దానికి ఒక పైపు, ఒక 3 ఇంచుల పైపు ఏర్పాటు చేసుకొని ఒక ముందర ఒక గుంతలాగా సెట్ చేసుకుంటే ఆ వాటర్ అనేది లోపలికి వెళ్ళిపోతుంటుంది. వాటర్ మాత్రం ఎక్కడ స్టోరేజ్ కాకుండా ఉంటుంది. దాంతోపాటు ఈ వాటర్ మొత్తం డ్రై కావడానికి అడిషనల్గా మనం ఒక ఫ్యాన్ కూడా ఫిట్ చేసుకోవడం జరిగింది. అది రెండు రకాలుగా యూజ్ అవుతుంది. అటు దోమలకు, ఈగలకు ఈవినింగ్ టైం కానీ మార్నింగ్ టైం కానీ రెండు రకాలు యూజ్ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే మన అది ఫ్యాన్ వేసిన క్లీన్ చేసిన ఎమ్మడే మనకు అది డ్రై అయిపోతుంది. బర్రెలకు కూడా ఏమంటే ఎలాంటి డిసీజ్ రాకుండా, పొదుగువాపు రాకుండా కూడా కొద్దిగా బాగుంటుంది అనమాట. అది
ఇప్పుడు ఇందాక ఆ చాప్ కట్టర్ చూస్తే చాలా చిన్నగా కనిపించింది. ఆ చాప్ కట్టర్ ద్వారా నువ్వు ఏదో గడ్డి ఒకటి కట్ చేస్తున్నావు. ఈ గడ్డిని నీవు వీటికి ఈ పశువులకు వాడడం వల్ల, అంటే ఈ గడ్డి ఏ రకం గడ్డి, ఇది వాడడం వల్ల పశువులకు ఎలాంటి పోషకాలు అందుతాయి?
ఆ చాప్ కట్టర్ అనేది దాని కాస్ట్ 20,000 అండి. అది ఆ 3 HP single phase motor. అది 4 బ్లేడ్స్ ఉంటాయి దానికి. అది వాడడానికి రీజన్ ఏంటంటే అది 4G bullet Napier అని చెప్పేసి నేను హైదరాబాద్కి వెళ్ళి తెప్పించినాను. అది దానిలో చాప్ కట్టర్ చేసి దానిలోకి వేయడం వల్ల డైజెషన్ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది. అందులో వచ్చేసి చక్కెర పర్సెంటేజ్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి 4G bullet వాడడం వల్ల దాని ఆరోగ్యంగా ఉంటాయి, మిల్కింగ్ కెపాసిటీ కూడా బాగుంటాయి, గ్రోతింగ్ కూడా అలాగే ఉంటుంది దూడలకు కూడా.
ఇందాక అవి హర్యానాలో వెళ్ళి తీసుకొచ్చాను అని చెప్పావు ఈ మిల్చింగ్ యానిమల్స్ను. అసలు హర్యానాకే వెళ్ళి ఎందుకు నువ్వు ఆ పశువులను కొనుగోలు చేయాల్సి వచ్చింది? మనకు మామూలుగా చాలామంది ఇక్కడ పెబ్బేరు సంతలో కానీ మరి ఇంకేదైనా సంతలో కానీ జనరల్గా ఈ పాడి పశువులను కొంటూ ఉంటారు. మీరు ప్రత్యేకంగా హర్యానాకే వెళ్ళి ఈ పశువులను కొనుగోలు చేయడం అనేదానికి కారణం ఏంటి?
ఇంకా హర్యానాని వెళ్ళి తీసుకోవడానికి only one of the most reason ఏంటంటే బ్రీడర్, అది మెయిన్గా బ్రీడర్ అదొకటి. మిల్కింగ్ కెపాసిటీ ఎక్కువ ఉంటుంది, గ్యారంటీ కూడా ఇవ్వచ్చు. ఎందుకోసం అంటే మనం దగ్గరికి వెళ్ళి ప్రెగ్నెన్సీ మాత్రం తీసుకోకూడదు. ఎందుకోసం అంటే ప్రెగ్నెన్సీ తెచ్చిన తర్వాత ట్రాన్స్పోర్ట్లో మాత్రం ఏమైనా ఇన్ఫెక్షన్ అయిందనుకోండి, మనం రీసేల్ చేసుకోవడానికి అవకాశాలు ఉండవు. కాబట్టి అక్కడికి వెళ్ళి డెలివరీ అయిన ఫస్ట్ డే నుంచి 15 డేస్ వరకు ఎప్పుడైనా సరే మిల్కింగ్ కెపాసిటీ చూసి తెచ్చుకుంటే మనకు అనేది 15 రోజుల వరకు పూర్తిగా మిల్క్ ఎంత ఇస్తానని మనకు పూర్తి అవగాహన వచ్చేస్తుంది. ఇక్కడ పెబ్బేరులో తీసుకుంటే ఏమవుతుందంటే బర్రెలు చూడడానికి మాత్రం సైజు ఉంటాయి, కానీ మిల్క్ మాత్రం గ్యారంటీ ఇవ్వరు అక్కడ. ఒకవేళ మాట ఇచ్చినా కూడా మనకు పెరుగుతుంది లే అని 20 డేస్కి చూసుకున్నా కూడా మిల్కింగ్ అయితే పెరగదు. ఇంకోటి గుడ్ల మాయి అవి రీప్లేస్మెంట్ చేస్తాము అది ఇది అంటారు, కానీ అవన్నీ రాంగ్ అండి. ఇక్కడ మొత్తం ఎందుకంటే సైజు మాత్రమే ఉంటుంది, మిల్కింగ్ కెపాసిటీ చాలా తక్కువ ఉంటుంది. ఇక్కడ పెట్టినా అదే కాస్ట్ ఉంటుంది. నేను 1,35,000 పెట్టినాను, అదే 1,35,000 కూడా సంతలో దొరుకుతుంది. మనం ఎక్స్పెక్ట్ చేసినంత పాలు అయితే రాలేవు మిల్కింగ్, ఎందుకంటే అవి బ్రీడర్స్ కాబట్టి మనం తెచ్చుకొని మళ్ళీ మన దూడలు కూడా అమ్ముకోవడానికి కూడా మనకు అవకాశాలు బాగుంటాయి.
ఇప్పుడు ఈ ఫలానా పశువు పాలు బాగా ఇస్తుంది అనే విషయాన్ని నువ్వు ఏ రకంగా గుర్తిస్తావు? దాని గురించి నువ్వేమన్నా ఇదివరకు అంటే ఎవరైనా చెప్పంగా కానీ, ఎక్స్పర్ట్స్ చెప్పంగా కానీ, లేదంటే ఏదైనా పుస్తకంలో చదవడం కానీ అలాంటివి ఏమైనా చేసావా? డైరెక్ట్ వెళ్ళి నువ్వు హర్యానాలో ఈ పశువులను కొనుగోలు చేసావా?
హర్యానా బర్రెలు పాలు ఎక్కువగా ఇస్తున్నా అని నేను ఫస్ట్ అయితే యూట్యూబ్ ఛానల్స్లో చూశాను. దాంతోపాటు 3-4 రకాల బ్రీడర్స్ ఉన్నవి. ఒకటి ముర్రా అని చెప్పేసి, తర్వాత జాఫరాబాద్ అని చెప్పేసి, బన్నీ గేదెలు అని చెప్పేసి. జాఫరాబాద్ కూడా దీనికన్నా ఎక్కువ మిల్కింగ్ ఎక్కువ ఉంటుంది. కాకపోతే ఏంటంటే అది మళ్ళీ హీట్కి రావడం అనేది కొద్దిగా లేట్గా అవుతుంది. కాబట్టి ఎక్కువ మటుకు ఫస్ట్లో నేను డాక్టర్స్ వాళ్ళు కూడా కన్సల్ట్ చేసిన తర్వాత నాకు తెలిసిన వరకు అయితే హర్యానా బ్రీడర్సే బాగుంటాయని చూస్తుంది. నేను హర్యానా కొంతమంది తీసుకొచ్చిన వాళ్ళ దగ్గర వెళ్ళి విజిట్ చేసినాము. లోకల్లో ఒక 30 కిలోమీటర్స్ లోపల హర్యానా నుంచి తెచ్చుకున్నాం అని చెప్పేసి యూట్యూబ్ ఛానల్స్లో వనపర్తి, మహబూబ్ నగర్ కానీ పెబ్బేరు వాళ్ళు కానీ అట్లా అన్నప్పుడు ఒకసారి వాళ్ళ ఫార్మ్స్కి వెళ్ళి నేను విజిట్ చేయడం జరిగింది. అక్కడ బర్రెని మొత్తం పూర్తిగా దాని శరీర తత్వాన్ని కానీ, దాని బాడీ స్ట్రక్చర్ కానీ, దాని కొమ్ములు కానీ, దాని హైట్ విధానం కానీ అవి మొత్తం చూసిన తర్వాత నాకంటూ ఒక అవగాహన వచ్చింది. దానికోసం అని చెప్పేసి ప్రత్యేకంగా హర్యానా వెళ్ళి అక్కడ నేను బుక్ చేసుకొని రావడం, ఒక 5-6 మంది వెళ్ళి బుక్ చేసుకొని ఒక లోడ్ తీసుకొచ్చుకోవడం జరిగింది.
ఓకే నరేందర్, నీవు అటు వ్యవసాయం చేసుకుంటూ దానికి అనుబంధంగా ఈ పాడి పరిశ్రమను పెట్టుకొని అటు వ్యవసాయం ద్వారా ఇటు పాడి పరిశ్రమ ద్వారా కూడా నువ్వు లబ్ధి పొందడం అన్నది చాలా సంతోషం. అయితే మిగతా వాళ్ళకు కూడా ఈ రకంగా వ్యవసాయానికి అనుబంధంగా ఇలాంటి పాడి పరిశ్రమను కానీ ఇంకేదైనా కానీ చేపడితే లాభదాయకమని నువ్వు చెప్పినటువంటి అంశము ఎందరో అంటే వ్యవసాయ రంగంలో ఉండి నష్టాల బారిన పడుతున్నాం అనుకున్న వాళ్లకు చాలా మంచి అంశాన్ని నువ్వు ఈరోజు అందించావు. అందుకే మా Joy ho kisson నిన్ను హృదయపూర్వకంగా అభినందిస్తోంది.
Thank you sir.